హిందుస్థాన్ పత్రిక 100 సంవత్సరాలైన సందర్భంగా చంద్రబాబు నాయుడిని మరికొంతమంది నాయకులు అయితే ఇంటర్వ్యూ చేసింది. చంద్రబాబు నాయుడు గారు మనం ఏదైతే అనుకున్నామో ఆ నిజాలైతే ఆయన చెప్పడం జరిగింది అందులో. అదేంటంటే 2004, 2019లో నేను పేరు కోసం తాపత్రయపడ్డాను, పేరు కోసం పోరాడాను, అందుకే ఓడిపోయాను అని చెప్పడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఉంటే ఆయన ఒకలా బిహేవ్ చేస్తారు, అధికారం లేకపోతే ఇంకోలా బిహేవ్ చేస్తారు. అధికారంలో ఉన్నప్పుడు ఆయన పేరు కోసం తాపత్రయపడతారు. అంటే మంచి చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు, టెక్నాలజీని బాగా ఉపయోగించుకుంటాడు, హైటెక్ సీఎం అనే పేర్లు ఆయనకు ఉన్నాయి. అలాగే ఆయన్ని ఏ సీఎంనైనా సరే పక్కనున్న వాళ్ళు పొగుడుతూ ఉంటే ఒకలా ఉంటుంది. ఆ పొగడ్తలకైతే తను కూడా బానిస అయ్యాడని చెప్పాడు ఆయన. 2004లో కూడా అదే విధంగా నేను ఓడిపోయాను, పేరు కోసం తాపత్రయపడ్డాను, ప్రజలు పక్కన పెట్టాను. 2019లో కూడా పేరు కోసం తాపత్రయపడ్డాను, ప్రజలను పక్కన పెట్టాను, అందుకే నన్ను ప్రజలు పక్కన పెట్టారు అని చెప్పారు ఆయన ఆ ఇంటర్వ్యూలో. కానీ నరేంద్ర మోదీ గారు అలా కాదు, నిరంతరం ప్రజలతో ముందుకెళ్తున్నారు, అందుకే ఆయన విజయాలు అందుకుంటున్నారు. ప్రజలతో ఏ నాయకుడైతే ముందుకెళ్తాడో ఆ ఏ నాయకుడైనా సరే పదవిలో ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ప్రజల్లో ఎప్పుడూ ఉంటాడు అని చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. 1999లో ఆయన మళ్ళీ రెండోసారి గెలవడానికి అనేక కారణాలు, ఆర్థిక సంస్కరణలు కావచ్చు, ప్రజలతో మమేకం కావచ్చు. ఏ సీఎం కూడా అంతవరకు దూరంగా ఉండడమే తప్ప ప్రజలతో మమేకం అవ్వలేకపోయారు. అంటే ఎన్టీఆర్ గారితో సహా అందరూ కూడా సీఎం అంటే ప్రజలకి అదొక అద్భుత కల్పితం, అదొక అద్భుతం, అది మన దగ్గరకు వచ్చేది కాదు అన్న విధంగా తయారైనటువంటి సమయంలో ఈయన ప్రజల ముందుకు వెళ్ళడం, ప్రజల దగ్గరకు వెళ్ళడం, కొన్ని ప్రజలతో కార్యక్రమాలు చేయడం, సీఎం కూడా మనలాంటి ఒక మనిషే అని ప్రజలకు తెలియడం వల్ల ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ 1999లో గెలిపించారు. ఆ తర్వాత మళ్ళీ ఆయన పొగడతలతో అలాగా అటుకెక్కిపోయారు. అంటే ఈ హైటెక్ సీఎం అనే పేరుతో వ్యవసాయాన్ని పక్కన పడేశారు, ప్రజలకి దూరం అయిపోయారు. అందువల్ల మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారిని 2004లో గెలిపించడం, ఆయన కూడా ప్రజలకి దగ్గర అవ్వడం, మహానేతగా పేరు సంపాదించడం జరిగింది.